చాలా బాధలు కోపాలు వచ్చింది రానివ్వండి అండి సో మీరు ఒక వా గొప్పతనం చెప్పినప్పుడు మొఘల్ మొఘల్స్ చేసిన అన్యాయాలు అక్రమాలు కూడా చెప్పాలి కదా దట్ ఇస్ నాట్ బ్యాలెన్స్ దట్స్ వాట్ ఐ బిలీవ్ ఇన్ సెక్యులరిజం దట్స్ వాట్ ఇట్ ఇస్ కాల్ బ్యాలెన్స్ అంతే నేను కన్వీనియంట్గా కూర్చొని ఔరంగజేబ్ ది గ్రేట్ మొగల్ ది మొగల్స్ ది గ్రేట్ అని అన్నప్పుడు ఓకే మొగల్స్ ఆల్సో లివ్ ఇట్ జిజియా అది కూడా చెప్పండి దెన్ లెట్ మీ డిసైడ్ దూ ఇస్ గ్రేట్ ఆర్ నాట్ It, it to, it like, I felt uh, cinema is and, and, and cinema the biggest help more than the success, more than the collections, more than the records, more than premiere shows. Okay, premier shows a thousand, in a few thousand, so I'm not in the uh, That uh thirty crores, eh? Around thirty crores it collected as huh? You keeping track of all this? You yeah, have <laughs> forgotten acting? యాక్టర్స్ పై యాక్ట్ చేయడం కదా కొంచెం కలెక్షన్ గురించి మాట్లాడుకుంటాను నేను ఇప్పుడు దాకా అనుకోవాలా అంటే అంటే ఇవన్నీ వీటన్నిటికంటే కూడా వాట్ ఇస్ టేక్ అవే ఫ్రమ్ దిస్ ఫిల్మ్ ఒక హిస్టారికల్ బ్లండర్ మేడ్ బై ఔరంగజేబ్ ఇట్ ఈస్ అ బ్లాచ్ ఇన్ ఇట్ ఇట్ హెస్ బికమ్ అ సివిలైజేషనల్ వూండ్ ఇన్ ద హార్ట్స్ ఆఫ్ ఎవ్రీ ఇండియన్ దట్ హెస్ బీన్ అడ్రస్డ్ ఆ డిఎన్ఏలోకి వెళ్ళిపోయింది ఆ బాధ వీ హీఆర్ ఏబుల్ టు అండూ దట్ పెయిన్ వీఆర్ ఏబుల్ టు అడ్రస్ దట్ పెయిన్ చిన్నప్పుడు ఎప్పుడు నేను స్కూల్లో చదువుకొని అరే హిందూ ఉండి ఎందుకు జెజా కట్టాలి అసలు దీని గురించి అప్పుడు మాట్లాడేంటి అది అడ్రస్ చేసినందుకు నాకు చాలా ఆనందం ఇది నాలాగా మందికి చాలా క్వైట్ పెయిన్ఫుల్గా ఉండాలి అందరికీ నేను అడ్రస్ చేయగలిగాను దట్ ఈస్ ద బిగ్గెస్ట్ అచీవ్మెంట్ ఒకసారి సినిమా చేసినప్పుడు అందరు కలెక్షన్ దగ్గర ఆగిపోతారు లేదంటే అందరు రికార్డు దగ్గర ఆగిపోతారు నేను ఎప్పుడు అక్కడ ఆగలా వాట్ ఇస్ టేక్ అవే ఫ్రమ్ దిస్ ఫిల్మ్ ఎప్పుడో నేను ఎంటర్ ద డ్రాగన్ చూసినప్పుడు అరే బ్రూస్లీ వల్ల చేశాడు అనుకోలే బ్రూస్లీ మనం ఎలా చేయాలి ఏం ఏం చేయాలి బ్రూస్లీ బ్రూస్లీ గురించి అదే అలాగే ఒక పొద్దున్న కొట్టేదో మీ ఏదో ఎవరికి ఇంటర్వ్యూస్ చెప్పాను పర్లేదు వాళ్ళకి ఇది షేర్ చేసుకోవచ్చు అంటే వాట్ అ ఫిలిం డస్ట్ పీపుల్ ఇట్స్ ద గ్రేటెస్ట్ స్టోరీ టెల్లింగ్ మీడియం అంటే ఎంతసేపు వెస్ట్ వైపు చూసే మనకి ఆల్వేస్ వీ లుక్ టువర్డ్స్ వెస్ట్ దై థింక్ ద్వైట్ అడ్వాన్స్ దే దియ ఫర్ హెడ్ ఆఫ్ మన చిన్నప్పటి నుంచి మెంటల్గా నూరి పోసి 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 మనకి ఆ వెస్టర్న్ మ్యూజిక్ ఇవన్నీ ఉండే రోజుల్లో వెన్ ఐ వస్ ఎన్ అరౌండ్ మేబీ సెవెంత్ ఎయిత్ ఆ ఏజ్లో ఫ్యాసినేషన్ ఇస్ ఓన్లీ టువర్డ్స్ వెస్ట్ టువర్డ్స్ ఇంగ్లీష్ మ్యూజిక్ ఇలాంటి సమయంలో మనం మన సంగీతం మన కర్ణాటిక సంగీతం కానీ మన క్లాసికల్ మ్యూజిక్ అంటే చిన్న అపహాస్యం అలాంటి మైండ్ సెట్ ఇది తెలియకుండా సొసైటీ మనకి ఇంజెక్ట్ చేసినప్పుడు దాని విలువ తెలియక ఒక శంకరాభరణం అనే సినిమా చూసిన తర్వాత నాకు కర్ణాటక సంగీతం మీద అపారమైన గౌరవం వచ్చింది అంటే ఒక ఒక సినిమా ఏం చేయగలదంటానికి అంటే సినిమా ఈజ్ నాట్ అబౌట్ కలెక్షన్ సినిమా ఇస్ నాట్ అబౌట్ మియర్ రికార్డ్స్ ఇట్స్ ఆల్సో అబౌట్ హౌ ఇట్ ట్రాన్స్ఫార్మ్స్ యూ హౌ ఇట్ కెన్ ఇంపాక్ట్ యూ ఇట్ ఈస్ నాట్ అబౌట్ స్పెషల్ ఎఫెక్ట్స్ బట్ ఇట్ ఈస్ అబౌట్ స్టోరీ టెలింగ్ హౌ వెల్ యూ హ్యా టోల్ ద స్టోరీ How emotionally you got entangled to that story, how well you got connected to that story—that's what makes a difference. In that sense, I can proudly say Veeramallu has achieved that target <laughs> without a the most brilliant man. Technical aspects always, always we can improve. Always that there is a room for improvement. There is no second thought about it. Definitely, we'll whatever the corrections, whatever the suggestions we have received. మేక్ షూర్ ఇట్ వోంట్ బి సీన్ ఇన్ హరిహర విరమలు విన్ పార్ట్ టూ డెఫినెట్లీ విల్ విల్ మే విల్ టేక్ ఫోర్ దీనికి ఫస్ట్ థింగ్ లెట్ మీ టెల్ యూ అంటే ఇది ఎందుకు నా అభిమానులు ఎందుకు చెప్తున్నాను ప్రత్యేకించి అంత సున్నితంగా ఉండకండియా మీరు మీరు అంత సున్నితంగా అయిపోతారని అందరు కూర్చొని ఇట్లా పళ్ళు కొరికేసుకుని ఎలా మాట్లాడుస్తున్నారండి ఈజీగా ఉండండి తేలిగ్గా ఉండండి దెబ్బతే నేను కదా దెబ్బలు తింటుంది ఇక్కడ మీరు ఈజీగా మీరు ఎంజాయ్ చేయండి జీవితాన్ని అంతేగాని కూర్చోబెట్టి ప్రతి సోషల్ మీడియా కామెంట్కి దీనికి నలిగిపోకండి అట్లా మీకు దమ్ముండి తిరిగి కొట్టండి ఎట్లా దాడి చేయాలి అలా చేయండి నెగిటివ్ ఆస్పెక్ట్స్ కొట్టి నవ్విలేయండి దిస్ ఈజ్ నాట్ అబౌట్ పవన్ కళ్యాణ్ దిస్ ఈస్ నాట్ అబౌట్ మిస్టర్ ఏఎం రత్నం దిస్ ఇస్ నాట్ అబౌట్ జ్యోతికృష్ణ దిస్ ఈస్ నాట్ అబౌట్ ఫర్ ఎనీబడీ టు ఇట్స్ నాట్ అబౌట్ ఫర్ అస్ ఇట్ ఈజ్ అబౌట్ అవర్ సివిలైజేషన్ ఇట్స్ అబౌట్ ఇండి ఇండి ఇం భారతీయత ఇవన్నీ వస్తే వెళ్తుంటాయి కానీ మనం మన హిస్టరీ బుక్స్లో మన చదువుకున్న స్కూల్ సిలబస్లో అసలు అందరూ మంచి వాళ్ళు అంటే మహాన్ వాళ్ళు వాళ్ళు ఏం మహానుభావులు కాదు మంచి వాళ్ళు చెత్త పని కూడా చేశారు వాళ్ళు అది చెప్పినందుకు అండ్ ఫర్ ఎవర్ దెర్ ఇస్ అ విజువల్ రిఫరెన్స్ ఫర్ వాట్ ఔరంగజేబు హ్యాడ్ డౌన్ ఇది దిస్ ఇస్ ద బిగ్గెస్ట్ అచీవ్మెంట్ అలాగే సినిమా మోర్ దెన్ కోహినూర్ ద మేజర్ డైలాగ్ ద కోహినూర్ ద వాల్యూస్ ఆఫ్ దిస్ కంట్రీ వేదిక్ నాలెడ్జ్ ఆఫ్ దిస్ కంట్రీ పీపుల్ హూ పొసెస్ దేదిక్ నాలెడ్జ్ ద పీపుల్ హూ పొసెస్ ద అస్ట్రాలజికల్ కేపబిలిటీస్ దే ఆర్ గ్రేటర్ కోహినూర్స్ ఇట్స్ వాట్ దిస్ కోహినూర్ ఉంటుంది పగిలిపోతుంది కోహినూర్ పడిపోయింది కానీ మనిషి తాలూకు నాలెడ్జ్ పోతే ఒక సివిలైజేషన్ అంతమైపోతుంది సో ఈ దేశంలో వేదాలని కోహినూర్ లాగా మనుషులు దాన్ని భద్రపరచలా హార్డ్ డిస్క్లో పెట్టలా మనకి లోపల మనసులో పెట్టుకున్నారు అది వాక్ ద్వారానే ఇచ్చారు అందరికీ సో దిస్ ఈస్ ద గ్రేట్నెస్ ఆఫ్ అవర్ కల్చర్ ఇన్ హరిహర వీరమ్ ఐ థింక్ వీ సక్సీడెడ్ ఇన్ అడ్రస్సింగ్ దట్ పార్ట్ ఇన్ రీచింగ్ టు దట్ పార్ట్ ఐ థింక్ దిస్ ఈజ్ ద ట్రూ సక్సెస్ ఫర్ మీ టుడే థ్యాంక్ యూ అలాగే ముఖ్యంగా నా లైఫ్లో ఎప్పుడు ఇన్ని మీడియా సమావేశాలు కానీ ఎప్పుడు చేయలేదు ఇట్ ఈస్ నాకు నిజంగా చెప్పాలంటే నాకు హార్డ్లీ బాధ మాని ఎంతసేపు నాకు మనీ పోగొట్టుకోవడం తెలుసు కానీ ముఖ్యంగా ఈ సినిమాతో సహా బట్ ఏ నేనే నమ్మానంటే ఒక భారతీయ ఒక ఒక రీజనల్ సినిమాని ప్యాన్ ఇండియా సినిమాకి చేయగలం అనేది ఒక నిర్మాతకి నిలబట్టు నాకు చాలా బాధ్యత అనిపించింది ఆయన నలిగారు కష్టపడ్డారు ఇబ్బంది పడ్డారు సో అలాంటి ఆయన కష్టం వచ్చినప్పుడు ఇట్ ఈస్ నాట్ అబోర్ రెమ్యుండేషన్ డబ్బులు వస్తాయి పోతాయి ఇష్యూ కాదు కానీ మనుషుల్ని డబ్బులు వస్తాయి పోతే కానీ మనుషుల్ని మమతల్ని కోల్పోతే తిరిగిరా అది నా విలువ బాగా తెలుసు నాకు సో మనస్ఫూర్తిగా మీ అందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటూ మీరే కదమ్మా యాక్ట్ చేసిన దాంట్లో యాక్టన్ అది మీరే చేశారు కదా చాలా చాలా బాగా చేసి బాగా ఇబ్బంది జుట్టు లాగి ఉంటాడు కదా ఎక్కువ దుర్మార్గు కదా యా ప్లీజ్ ప్లీజ్ కమ్ ఆన్ ద స్టేజ్ రవితా గారు ప్లీజ్ వెల్కమ్ கஃன் அட்ள்பேஜ் கொடுக்க நியூக்கா கார்க்கு பிரத்யேக நியூவிகா ப்ளீஸ் சார் ஆஃப் சார் నిధి గారు షీస్ నివిక షీ య మనకి ఐ ప్రిఫర్ లిట్ హ్యూమా నాకు ఇట్లాగా అంటే చాలామంది సక్సెస్ కొట్టే సినిమా బిగించుకొని ఇట్లాగ ఉంటారు నాకు అనంత ఊపిలేదు అలాగే ఏదన్నా ఫిలిం బాగా అయిపోతే కుంగిపోయి ఇట్లా సీరియస్ నాకు రెండు చేయలేను నేను అలాగే నేను ఓడిపోయినప్పుడు టూ థౌసండ్ నైన్టీన్లో అందరూ నాకు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అసలు వీడు ఎలా ఉంటాడు చూద్దామని అంటే వీడు ఎంత అవమానం పడతాడు అనేది నేనేమనుకుంటానంటే ఎక్కడో చిన్న ఊళ్ళలో పెరిగి మనం యాక్టర్ అవడమే పెద్ద అనుకుంటే దాని హిట్ ఇప్పుడు దాని అది కూడా పోయి ఇప్పుడు పార్టీ పెట్టాం ఓడిపోయాం నాకు అది పెద్ద సక్సెస్ అనిపిస్తే ఐ ట్రూలీ ఎంజాయ్ మై జర్నీ ఇట్స్ నాట్ అబౌట్ సక్సెస్ ఎస్ ఒక అడుగు ముందుకు వేస్తున్నావా లేదా అనేది అలా అడుగు ముందుకు వేసుకుంటే వెళ్తేనే కదా ఈ రోజున కూర్చొని డిప్యూటీ సీఎంగా మీది మీ ముందుకు వచ్చాను అందుకనే ఏంటంటే ఇది నాకు చాలా అందరు చాలా సీరియస్గా తీసుకుంటారు సక్సెస్ని నాకు అసలు నాకు అట్లా అనిపించదు అదే జీవితాన్ని సీరియస్గా తీసుకుందాం బంధాలను సీరియస్గా తీసుకుందాం మానవత్వాన్ని సీరియస్గా తీసుకుందాం అందుకే మనస్ఫూర్తిగా నాకు ఈ అవకాశం ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఎస్పెషలీ ఫర్ ఆల్ అవర్ మీడియా ఫ్రెండ్స్ అండ్ సీనియర్ జర్నలిస్ట్ మీడియా హౌసెస్ ప్రతి ఒక్కరికి మీ యాజమాన్యానికి టు ఆల్ ఓవర్ అయ్యో అలాగే మిమ్మల్ని కెమెరామ్యాన్ అంటాం నాకు ఇంకేదో పద వందని ఎత్తుకుతున్నాను లేదు కదా పాప మీరే ఫర్ అవర్ కెమెరామెన్స్ అంటే ఏమవుతుందండి ఇట్ ఈస్ ఇప్పుడు నేను అంతా పొద్దున ఎవరితో మాట్లాడుతూ ఉంటే వాడి సోషల్ మీడియా మాట్లాడుతుంటే సోషల్ మీడియాలో ఎందుకు ఎక్కువ ఉండరు అది మాట్లాడుతుంటే ఐమ్ రిలెక్టెడ్ గైడ్ టు కమింగ్ టు సోషల్ మీడియా నాకు అసలు ఇష్టం ఉండేది టూ థౌజండ్ సిక్స్టీన్లో ఎప్పుడు సెవెంటీన్ వచ్చాను అది ఏంటంటే సోషల్ మీడియా సంథింగ్ విచ్ ఇదర్ ఎక్స్ట్రీమ్ లవ్ ఆర్ ఎక్స్ట్రీమ్ హేటెడ్ ఈ ఆసోలేట్ అవుతూ ఉంటుంది దేర్ ఇస్ నో బ్యాలెన్స్ మనం ప్రత్యేకించి నేను కోరుకునేది ఏంటంటే వెన్ ఇట్ ఈస్ అ సోషల్ మీడియా దెర్ ఇస్ ఎనఫ్ ఆఫ్ ఎనఫ్ ఎక్కడ చూడండి భాష మీద కొట్టుకుంటారు లాంగ్వేజ్ మీద కొట్టుకుంటారు ప్రాంతీయత మీద కొట్టుకుంటారు అరే ఇది విఆర్ ఆల్ హ్యూమన్స్ బై ద ఎండ్ ఆఫ్ ద డే హార్డ్లీవ్ ఫర్ హండ్రెడ్ ఇయర్స్ నిండు నూరేళ్ళని వందేళ్ళు తిప్పికొడతాయి అలాంటిది మనం కొట్టుకుంటా తిట్టుకుంటా భాషల మీద తిట్టుకుంటా నా ఉద్దేశం ఏంటంటే లెట్స్ బీ హ్యాపీ లెట్స్ బీ బీ జాయిఫుల్ గొడవలు ఉంటాయి కానీ మరీ చచ్చి మళ్ళీ మనం చంపేసుకున్నంత తిట్టేసుకున్నంత గొడవలు కాకుండా లెట్ అస్ నాట్ పొల్యూట్ ద యూ భారత్ యూ వెరీ మచ్ మీ మాటలు నిజంగా చాలా సూదిగా ఒక థెరపీలో అనిపించాయి వాళ్ళ థ్యాంక్ యూ